ఏదైతే మానవత్వం మంటగలుస్తుంది అన్న అంశానికి ఏదైతే నందిగామ, కృష్ణా జిల్లా నందిగామ గ్రామంలో జరిగిన సంఘటన ఏదైతే గత 3 రోజులుగా ఆ ఊర్లో ఒక అతను చనిపోతే అతను పూడ్చటానికి కూడా జాగ ఇవ్వని గ్రామస్తులు 7 శ్మశాన వాటికలు ఉన్నా కానీ ఏడిట్లలో ఏ ఒక్క దాంట్లోకి శ్మశాన వాటికలకి చచ్చిపోయిన వ్యక్తిని బొంద పెడతానికి అవకాశం లేదని చెప్పేసి అని అక్కడ ఊర్లో ఉన్న నందిగామలో ఉన్న ఊరంతా ప్రజలు ఒకటయ్యి ఆ జాతి ప్రజలు ఎవరైతే చనిపోయారో అతన్ని బొందబెట్టడానికి నిరాకరించారో ఆ ప్రజలు. ఈ విషయం మీద NCP party Telangana రాష్ట్ర అధ్యక్షులు, ఏపీ ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జి గారు మద్దిశెట్టి సామేలు గారు మనకు అందుబాటులో ఉన్నారు. మానవత్వం మంటలో కలిసిపోతుంది అనే విషయం మీద నందిగామలో జరిగిన విషయం మీద మాట్లాడటానికి మనకు అందుబాటులో ఉన్నారు. నమస్తే.
నమస్తే నమస్తే ప్రసాద్ గారు, బాగున్నారా?
బాగున్నా సార్, మీరు బాగున్నారా?
బాగున్నాను బాగున్నాను.
సార్ చెప్పండి, నందిగామ మీద సంఘటన చాలా ఘోరమైన పద్ధతిలో శ్మశాన మాటలు ఉన్నా కానీ బొంద పెట్టుకోవడానికి అవకాశం లేదని చెప్పేసి అని 24 గంటలు 2 రోజుల దాకా బాడీని తీయకోకుండా అంతే ఉంచితే పోలీసు డిపార్ట్మెంట్ ఎస్టీ కమిషనర్ వచ్చినా గానీ బొంద పెట్టనీయలేదు అక్కడ గ్రామస్తులు. ఓన్లీ అది కులం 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 తక్కువ కులం అనే ఆలోచనతోనే జరిగిందని చెప్పేసి అని చాలా మంది సోషల్ మీడియాలో కానీ చాలా మంది కానీ దీన్ని స్పందిస్తున్నారు సార్. దీని మీద మీరేం చెప్తారు?
ముందుగా అందరికీ నమస్తే. నా ఆలోచన ఏంటంటే, చనిపోయినటువంటి వ్యక్తి ఒక సంచార జాతులకు సంబంధించినటువంటి వ్యక్తి. సంచార జాతులు అంటే వెనకబడినటువంటి కులాలు సంచార జాతుల కింద వస్తాయి.
అవును. అవును.
ఇప్పుడు మనం ఇంకోటి గొప్ప విషయం ఏంటంటే, ఆ పెడన నంద్యాలకు సంబంధించినటువంటి ఆ గ్రామానికి సంబంధించినటువంటి మీరు చెప్పారు ఇప్పుడు 7 శ్మశాన వాటికలు ఉన్నాయి. 7 శ్మశాన వాటికల్లో కూడా ఆ వ్యక్తిని దహన సంస్కారాలు కానీ సమాధి చేయడానికి కానీ వాళ్ళు అంగీకరించలేదని.
అవును. అవును.
కానీ డిపార్ట్మెంట్ వెళ్ళింది, నేను చూశాను, నేను ఫేస్బుక్ లో చూశాను. నేను పోలీస్ డిపార్ట్మెంట్ వెళ్ళింది, రెవెన్యూ డిపార్ట్మెంట్ వెళ్ళింది, ఎస్టీ కమిషన్ పరంగా వాళ్ళు వచ్చారు. మరి ఇన్ని డిపార్ట్మెంట్లు వెళ్ళినా కానీ ఆ గ్రామస్తులు ఎందుకు ఒప్పుకోలేదు అనేది ఒకటి.
అవును.
రెండోది ఏంటంటే, మానవత్వం అని మీరు అంటున్నారు. అసలు మానవత్వం ఎప్పుడో మంట కలిసిపోయింది. మానవత్వం అనేది లేదు. ఎందుకు లేదని అంటే, ఈ రోజు ఒక సంచార జాతులకు సంబంధించినటువంటి వ్యక్తి చనిపోతే 2 రోజుల పాటు శవాన్ని ఊళ్ళో పెట్టుకొని సమాధి చేయనీయకుండా అడ్డుకోవటం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య ఫస్ట్.
ఓకే. ఓకే.
రెండోది ఏంటంటే, ఈ బాధ చూడలేక ఒక రైతు నా పొలంలో ఆయన సమాధి చేసుకోండి అని చెప్పి 6 అడుగుల స్థలాన్ని దానంగా ఇచ్చాడు చూసారా. ఫస్ట్ ఆయనకి నేను హ్యాట్సప్ చెప్తున్నా NCP party తరఫున. ఒక మనిషిలాగా, మానవత్వం ఉన్నటువంటి వ్యక్తిలాగా సాటి మనిషిని ఆయన బాధను గుర్తించి ఆయనకి సమాధి చేసుకోవడానికి స్థలాన్ని ఇచ్చినందుకు నేను చాలా కూడా ఆ విషయంలో నేను హ్యాపీగా ఆయనకి ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే గొప్ప విషయం అది, గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి.
Thank you.
అవును సార్.
గ్రామం మొత్తం బహిష్కరించింది. గ్రామం మొత్తం బహిష్కరించింది.
అవును.
డిపార్ట్మెంట్ వచ్చింది, police department, revenue department, ST commission ఎన్ని వచ్చినా కానీ ఆ గ్రామంలో సమాధి చేయడానికి శ్మశాన వాటికలో వీల్లేదన్నారు.
అవును.
వీల్లేదంటానికి వీళ్ళెవరండి?
అవును.
వీల్లేదంటానికి వీళ్ళెవరు? శ్మశాన వాటిక అనేది గవర్నమెంట్ ఇచ్చేది శ్మశాన వాటిక. క్రిస్టియన్స్ కి ముందు, ముస్లింలకి, హిందువులకి అందరికి సంబంధించినటువంటి క్రిస్టియన్ మన శ్మశాన వాటిక ఉంటుంది అక్కడ. దాంట్లో సమాధి చేయని అంటానికి వీళ్ళెవరు?
అవును.
మానవత్వం అనేది లేదు ప్రసాద్ గారు, ఎప్పుడో మంట కలిసిపోయింది, ఇప్పుడు కాదు. నేను చూస్తాను కదా, ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఇంతేకాదు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం అది బుక్కుకే పరిమితమైంది తప్ప ఆచరణలో రావట్లా.
అవును.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసినప్పుడు కొన్ని కొన్ని హక్కులు కొంతమందికి మత స్వేచ్ఛ కానీ, జీవించే హక్కు కానీ, అన్ని రకాల హక్కుల్ని ఆయన ఇచ్చాడు అంబేద్కర్ గారు. కానీ అది ఓన్లీ ఆ రాజ్యాంగానికి కాగితానికే పరిమితం అవుతుంది తప్ప ఆచరణలో అమల్లోకి రావట్లా.
అవును. అవును.
ఇప్పుడు డిపార్ట్మెంట్ వెళ్ళిందండి. డిపార్ట్మెంట్ వెళ్ళినప్పుడు డిపార్ట్మెంట్ చెప్తే వాళ్ళు వినరా? డిపార్ట్మెంట్ చెప్పినా కానీ వినలేదు అని అంటే 7 శ్మశాన వాటికల నుండి కూడా ఒక సంచార జాతికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి శవాన్ని దానం చేయడానికి కానీ సమాధి చేయడానికి కానీ వాళ్ళు అవకాశం కల్పించలేదంటే ఎంత దుర్మార్గం ఇది.
వినాలిగా.
ఏం జరుగుతుంది అసలు దేశం మీద?
అవును.
ఏం జరుగుతుంది అంటే అంటరాని కులాలు ఇంకా అంటరాని కులాలుగానే చూస్తున్నారా?
అవును.
లేకపోతే సంచార జాతులు తిరిగే పరిస్థితి లేదా?
అవును.
సంచార జాతులు బతికే పరిస్థితి లేదా?
అవును.
ఈ విషయం మీద నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా ఈ విషయాన్ని. నేను కూడా ఈ విషయాన్ని జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు జాటోత్ హుస్సేన్ నాయక్ గారికి NCP పార్టీ తరపున ఒక లెటర్ పెడతాను ఖచ్చితంగా. ఆ గ్రామంలో ఏం జరిగింది, అసలు ఎందుకు ఆయన సమాధి చేయనీయలేదు, ఎందుకు 7 శ్మశాన వాటికలుండి కూడా ఒక సంచార జాతులకు సంబంధించినటువంటి వ్యక్తి చనిపోతే సమాధి చేయనీయలేదు, ఎందుకు దహన సంస్కారాలు చేయనీయలేదు, దీని మీద పూర్తి విచారణ జరిపి సంబంధిత బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అండగా ప్రభుత్వం నిలబడేటట్టు, ఎవరైతే అడ్డగించారో వాళ్ళ మీద కేసులు నమోదు చేసి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునే విషయంలో జాటోత్ హుస్సేన్ నాయక్ గారు జాతీయ ఎస్టీ కమిషన్ మెంబరు, వారికి నేను లెటర్ పెడతాను.
ఓకే. అవును.
వారితో పాటు అక్కడ ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ SP గారికి, డీజీపీ గారికి కూడా మేము NCP పార్టీ తరపున నేను లెటర్ ఫార్వర్డ్ చేస్తాను. నేను మొన్ననే చూశాను, మొన్న చూశాను, చూసినప్పుడు అర్థమైంది ఉందని చెప్పి నేను కూడా చాలా బాధపడ్డా.
ఓకే. హ్మ్.
అసలు అంటరానితనం అనేది లేదండి, అంటరానితనం అనేది నిర్మూలించాలి.
అవును.
ప్రజలందరూ సమానమే, భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరూ సమానమే.
అవును.
కాకపోతే ఇక్కడ తేడా ఏంటంటే ప్రసాద్ గారు, డబ్బు,
సార్. అవును.
కులం, డబ్బు కులం.
అవును. అవును.
డబ్బు ఉంటే ఏ కులమైనా పర్లేదు,
అవును.
కులం ఎక్కువైతే ఏ ఏ డబ్బులున్నా లేకపోయినా పర్లేదు.
అవును.
కాబట్టి సంచార జాతుల విషయంలో జరిగింది అన్యాయం కాబట్టి ఆ చనిపోయినటువంటి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ, ఎవరైతే 2 రోజుల పాటు ఆ శవాన్ని దహనం చేయనీయలేదో పాపం చనిపోయిన కుటుంబంలో ఆ కుటుంబ సభ్యులు కొడుకు చచ్చిపోయిండని బాధలో ఉండి కూడా ఆ తల్లి నా కొడుకుని దహన సంస్కారాలు చేయనీయట్లేదయ్యా, మా గతి ఇంతేనా, మా జాతులు మా బతుకులు ఇంతేనా అని చెప్పి ఆ తల్లి శవం ముందు పడి ఏడుస్తుంది. నాకు చాలా బాధ అనిపించింది. మానవత్వం మన మనుషులు మనం అప్పుడు రోడ్డు మీద ఒక జంతువు చచ్చిపోతే ఆటితో పాటు తిరిగే జంతువులు ఆ చుట్టూ కూర్చొని ఉంటున్నాయి.
అదొకటే గాని అవును సార్. అవును.
ఒక కాకి చచ్చిపోతే ఆ కాకి చుట్టూ 100 కాకులు చేరుతున్నాయి.
అవును.
ఒక మనిషి చచ్చిపోతే 2 రోజుల పాటు సమాధి చేయనీయకుండా అడ్డుపెట్టి ఆయన ఆఫ్ చేసి గ్రామంలోనే ఉంచి ఎంత అపచారం అండి ఇది, ఎంత దుర్మార్గం.
అవును.
కాబట్టి దీని మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి.
7
పోలీస్ డిపార్ట్మెంట్ వెళ్ళింది అక్కడికి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వెళ్ళింది, ఎస్టీ కమిషన్ బృందం వెళ్ళింది, అయినా కానీ వాళ్ళు లెక్క చేయలేదంటే ఎంత దుర్మార్గం. ఇప్పుడు ఉండోళ్ళ పరిస్థితి ఏంటి? నా ఆలోచన ఏంటంటే ఆ సంచార జాతుల వరకు వీలైనంత త్వరగా వెంటనే శ్మశాన వాటిక ఒకటి సపరేట్ గా వాళ్ళకి ఏర్పాటు చేయాలి.
అవును. ఓకే. కాదండి. ఇప్పుడు 7 శ్మశాన వాటికలంటే అందులో క్రిస్టియన్ ఉన్నారు, హిందువులున్నారు, ముస్లిమ్స్ ఉన్నారు. ఆహ్, అయినా గాని కొద్దో గొప్పో ఎవ్వరైనా ముందుకు రాలేకపోయారెందుకు? అసలకి వీళ్ళకి మానవత్వం అనేది లేదా? శ్మశాన వాటికలో మా కులం వాళ్ళే ఈ శ్మశాన వాటికలో పెట్టుకోవాలి. మా కులం వాళ్ళే చచ్చిపోతే ఇళ్ళనే పెట్టుకోవాలని కులానికి ఒక శ్మశాన వాటిక పెట్టుకోవడం కరెక్టా అసలు?
అసలు ఇంకో విషయం చెప్తా మీకు ప్రసాద్ గారు, మనిషి బతికున్నప్పుడు కులం అనుకుంటే అది వేరు,
హ్మ్. అవును.
అది చచ్చిపోయిండు ఆయన, చనిపోయినటువంటి శవాన్ని పాతి పెట్టడానికి కులం ఎవడికి కావాలండి?
అవును.
ఇప్పుడు భూమి అటుగా సార్,
ఇప్పుడు కులం కులం చేయబట్టే గదా! కులం చేయబట్టే గదా! ఏడున్నా పెట్టలేలేదు.
భూమి నువ్వు పోయినా నేను పోయినా ఇంకొకళ్ళు పోయినా తన గర్భంలో దాచుకుంటది భూమి తల్లి.
అవును.
భూమికి ఏ కులం లేదు, మనకే ఉంది కులం.
అవును. మరి వీళ్ళెందుకు ఇట్లా చేశారు?
వాళ్ళు ఎందుకనంటే కులహంకారం అండి బాబు. ఇప్పుడు మాది ఎక్కువ కులం, వాళ్ళు సంచార జాతులు, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, మా దగ్గర డబ్బులు ఉన్నాయి, అధికారం ఉంది, పవర్ ఉంది, మేము ఎక్కువ జాతి అనే ఆలోచన ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లానే నేను అందరిని అనట్లా.
కొంతమందిని.
ఇప్పుడు ఎవరైతే ఆ భూమి 6 అడుగులు ఇచ్చి సమాధి చేసుకోమన్నారో ఆయనది ఏం కులమో చెప్పలేము మనం. అగ్రకులం అవ్వచ్చు, తక్కువ కులం అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. ఆయన మంచి మనసుతోని నా భూమిలో సమాధి చేసుకోండి అన్నాడు కదా.
తెలియదు దాని గురించి. అవును.
ఆయన ఏం ఆలోచించిండంటే నా దృష్టిలో ఆయన దేవుడితో సమానం.
వాస్తవం అది.
ఆ భూమి 6 అడుగులు ఇచ్చి నా భూమిలో సమాధి చేసుకోండి అమ్మా అని ఎవరైతే అన్నారో ఆయన ఎక్కువ కులం కావచ్చు, తక్కువ కులం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆయన నా దృష్టిలో దేవుడితో సమానం.
అవును.
ఎందుకంటే కులం పక్కన పెట్టు,
అవును.
మతం పక్కన పెట్టు, డబ్బులుందా లేదా పక్కన పెట్టు,
అవును.
నా భూమిలో మీరు సమాధి చేసుకోండి, నాకు అభ్యంతరం లేదని వచ్చిండు చూసినా. నిజంగా గవర్నమెంట్ ఆ వ్యక్తి ఎవరో గుర్తించి ఆయనకి అభినందనలు తెలుపుతూ ఆయనకి ఇవ్వాల్సినటువంటి గుర్తింపు ఇవ్వాలి. ఎందుకంటే అలాంటి వాళ్ళని చూసి ఇంకొకళ్ళు ముందుకు రావాలి మానవత్వంతో.
అవును. అవును.
మానవత్వం ఉన్నటువంటి మనిషి. ఇవాళ నంద్యాలలో జరిగినటువంటి సంఘటన నంద్యాల ఒక్కటిదే కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తానికి చెడ్డ పేరు అది.
అవును. అవును.
ఆంధ్రప్రదేశ్ మొత్తానికి ప్రభుత్వానికి చెడ్డ పేరు అది.
అవును.
కాబట్టి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కావచ్చు, డిప్యూటీ సీఎం గారు కావచ్చు, ఎవరైనా సరే ఆ ఏరియా పెడనకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ ఎమ్మెల్యే గారు స్పందించాలా.
అవును. ఓకే. అవును.
ఫస్ట్ నియోజకవర్గంలోని ఎమ్మెల్యే గారు స్పందించాలి.
ప్రజానాయకుడు కాబట్టి.
ఎందుకంటే మీ నియోజకవర్గానికి చెడ్డ పేరు అది. అక్కడ ఎమ్మెల్యే గారు ఎవరున్నారని అడుగుతారు, ఆ తహసీల్దార్ గారు ఎవరున్నారని అడుగుతారు, ఎస్ఐ గారు ఎవరున్నారని అడుగుతారు.
అవును. అవును. అవును.
కాబట్టి దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బతికున్నప్పుడు కులాల గురించి మాట్లాడుకోండి, చచ్చిపోయినప్పుడు కులాల గురించి వద్దు.
అవును.
నువ్వు చచ్చిపోయినా నేను చచ్చిపోయినా ఆ భూమి తల్లి ఆ గర్భంలో దాచుకుంటది.
వాళ్ళ అమ్మయితే ఎవరైతే ఉన్నారో ఆమె ఆధార్ కార్డు పట్టుకొని, మేమిక్కడ పుట్టిన వాళ్ళం, మేము ఇక్కడ ఉన్నోళ్ళమే, మా ఆధార్ కార్డు చూడండి, మా రేషన్ కార్డు చూడండి, మేము సంచార జాతులుగా ఏరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళం కాదు, మేము ఇక్కడనే ఉన్నాం, ఇక్కడనే పుట్టినాం అని చెప్పేసి అని ఆమె ఆధార్ కార్డు, రేషన్ కార్డు చూపెట్టినా గానీ గింత కూడా వాళ్ళకి గింత కూడా మానవత్వం కలగలేదు ఆ ఊరు ప్రజలకి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు కూడా ఉంది సార్ వాళ్ళకి.
కాదండి, ఒక మాట ప్రసాద్ గారు, ఒక మాట, చనిపోయిన బాధలో కుటుంబం ఉంటే ఆధార్ కార్డు చూపించే పరిస్థితి ఏంటి?
అదే సార్ మేమనేది. ఆధార్ కార్డు చూపెట్టి మేము ఈ ఊరు వాళ్ళమే, మమ్మల్ని బొంద పెట్టుకోవడానికి మాకు 6 అడుగులు గొయ్యి ఇవ్వండి అని చెప్పేసి అడిగినా గానీ స్పందించలేదు ఊరు జనం మొత్తం. సంచార జాతులకు సంబంధించి
ఈ విషయం మీద మీకు నేను లైవ్ లో మాటిస్తున్నా, ఈ విషయం మీద జాతీయ మానవ హక్కుల కమిషన్ నుండి,
సార్. ఓకే.
జాతీయ మానవ హక్కుల కమిషన్ నుండి, జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు జాటోత్ హుస్సేన్ నాయక్ గారి నుండి ఎవరైతే ఈ కఠినమైనటువంటి నిర్ణయం చేశారో, అక్కడ నుండి సమాజాన్ని కొన్ని ఇబ్బందులు గురి చేశారో వాళ్ళందరి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకునే వరకు నేను ఖచ్చితంగా వాళ్ళకి లెటర్ పెడతాను.
హ్మ్. ఓకే. ఓకే. అవును. అవును.
వీలైతే ఈ వారం 10 రోజులలో నేను ఆ ఊరు వెళ్ళి పెడన మండలం నంద్యాల పోయి ఆ కుటుంబాన్ని సందర్శించి వాళ్ళకి జరిగినటువంటి అన్యాయం మీద స్థానికంగా ఉన్నటువంటి అధికారులకి ఫిర్యాదు చేసి వాళ్ళకి న్యాయం జరిగేదాకా వాళ్ళకి సపోర్ట్ ఉంటాం, ఖచ్చితంగా మేము మద్దతు ఇస్తాం.
ఓకే.
ఈ విషయం మీద మాత్రం నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఏదో మాటలు చెప్పారు, లైవ్ లో చెప్పారని కాదు, ఖచ్చితంగా మద్దిశెట్టి మాట ఇస్తే ఖచ్చితంగా చేస్తాడు. దాన్ని వారం 10 రోజులలో ఆ విలేజ్ పోతా నేను, నా బృందాన్ని తీసుకొని పోయి మా పార్టీ తరఫున అవసరమైతే ఈ విషయం మీద నేనే స్వయంగా కలెక్టర్ గారికి కలిసి, కలెక్టర్ గారిని ఎస్పీ గారిని కలిసి ఒక మెమోరాండం ఇచ్చి బాధితులకు అండగా నిలబడే విషయంలో మా వంతుగా మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ మీడియా ద్వారా తెలియజేస్తూ, ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఓకే. సార్ ఒక విషయం సార్, అదే ఆంధ్రప్రదేశ్‌లో పిఠాపురంలో మాలల్ని ఊరు నుంచి ఎలేసిన సంఘటన కూడా చూసాం.
ఏదైతే పవన్ కళ్యాణ్ గారు నియోజకవర్గం పిఠాపురం అయితే ఏదైతే ఉందో, మాలలందరినీ ఊర్ల నుంచి ఎలేసిన సంఘటన కూడా చూసాం. ఈ విషయం మీద ఏం మాట్లాడతారు?
ఇప్పుడు వెలేసింది దానికి వెలి అనేది లేదు అసలుకి. వెలి అనేది ఎప్పుడో దాన్ని క్లోజ్ అయిపోయింది.
ఓకే.
వెలేయటం అనేది లేదు.
హ్మ్.
కానీ వెలి ఒక భాగం అయితే ప్రాణం పోయింది ఇక్కడ.
ఓకే. అవును.
నేనేమంటున్నా అంటే వెలేశారా, చిన్న చూపు చూసారా, తక్కువ చూపు చూసారా అనేది కాదు, దాని గురించి కానీ అనేది సంచార జాతుల్ని మేము కూడా మనుషులమే, మాది కూడా ప్రాణమే, మాకు డబ్బు లేనంత మాత్రాన మేము చీడ పురుగులం కాదు, మాది ఎక్కువ కులం కానంత మాత్రాన మేము పనికిరావడం కాదు, మేము కూడా మనుషులమే, మేము కూడా సమాజంలో మాకంటూ ఒక పరువు ప్రతిష్ట ఉన్నాయి. మీరన్నట్టు ఇందాక రేషన్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది, ప్లస్ ఓటర్ ఐడి ఉంది. ఓట్లు అప్పుడు సంచార జాతులు అనే విషయం గుర్తుకు రాదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఓట్లు అయితే వేయాలి సంచార జాతులు, చచ్చిపోయినప్పుడు మాత్రం సమాధికి స్థలం ఇవ్వరు.
అవును. అవును.
మరి ఇది ఎక్కడ న్యాయం అండి?
అవును. అవును.
కాబట్టి ఖచ్చితంగా NCP party తరఫున నేను ఆంధ్రప్రదేశ్ వెళ్తాను.
ఇదే
ఆంధ్రప్రదేశ్లోని ఆ పెడన నియోజకవర్గానికి సంబంధించి నంద్యాల విలేజ్ని ఖచ్చితంగా 10 రోజులలో, ఎందుకంటే నాకు జ్వరం తగులుతుంది ఇప్పుడు, ప్రజెంట్ జ్వరంలోనే ఉన్నా, 3 రోజుల నుంచి జ్వరం తగులుతుంది, మరి నా ఆరోగ్యం సహకరించట్లేదు.
ఓకే. ఓకే.
ఈ 10 రోజులలో నేను ఆంధ్రప్రదేశ్ మా బృందాన్ని తీసుకొని ఆ నంద్యాల విలేజ్ వెళ్ళి మళ్ళీ నేను అక్కడుండే మీకు లైవ్ ఇస్తా.
Okay sir. చాలా దుక్కులల్లా ఎస్సీల మీద, ఎస్టీల మీద దాడులు జరుగుతా ఉంటున్నాయి. మరి ఈ దాడులకి వెనక కారణం ఎవరుంటారంట అనుకుంటారు?
ఇప్పుడు దాడులు జరుగుతున్నాయి అని అంటే దాడి ఎవరు చేపించిండు అనేది మనం చెప్పలేము,
హ్మ్.
పలానోళ్ళు చేపించారని మనం చెప్పలేము. కానీ దాడి జరుగుతున్న మాట వాస్తవాన్ని అందరికీ తెలుసు. దాడులు జరుగుతున్నాయి, ఎస్సీల మీద ఎస్టీల మీదే కాదు, బీసీల మీద కూడా జరుగుతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు 56% మంది ఉన్నటువంటి బీసీల మీద కూడా దాడులు జరుగుతున్నాయి. బీసీల మీద కూడా అక్రమ కేసులు పెడుతున్నారు.
అవును.
బీసీల మీద కూడా అనేక రకమైనటువంటి ఇబ్బందులు జరుగుతున్నాయి. నేనేమంటున్నా అంటే ప్రసాద్ గారు, లాస్ట్ అన్నమాట మీకు
అవును. చెప్పండి.
లాస్ట్ అన్నమాట నేను చెప్పేది ఏంటంటే అందరం సమానం. ఇక్కడ ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, అందరం సమానం అని మనం ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు ఎలాంటి గొడవలు జరగవు.
అవును. కుల వ్యవస్థ పోవాలంటారు.
అంతే, అందరం కలిసిమెలిసి ఉండాలి. ఎవడు ఎన్ని రోజులు బతుకుతారు అనేది గ్యారంటీ లేదండి. చచ్చిపోయేటప్పుడు మనం ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు. కాబట్టి అందరినీ సమానంగా చూసుకోవాలి, అందరూ సమానంగా ఉండాలి.
అవును.
ఉన్నోడు ఉంటాడు, లేనోడు ఉంటాడు. పుట్టుకతోనే ఎవడు కోటీశ్వరుడు కాదు, పుట్టుకతోనే మనం ఏది కాదు.
అవును.
కాబట్టి అందరం, నా వ్యక్తిగత అభిప్రాయం అది, అందరూ దాన్ని ఆచరించాలని ఏం లేదు, వ్యక్తిగత అభిప్రాయం అది.
అవును.
కాకపోతే ఏంటంటే అసలు ఆ ఊళ్ళో ఏం జరిగింది, ఎందుకు వాళ్ళు సమాధి చేయనీయలేదు అనేది మనం అక్కడికి వెళ్ళి అడిగితే తప్ప అక్కడ విషయాలు మనకు తెలియదు.
అవును. ఎవరైతే రైతు నా పొలంలో 6 అడుగుల జాగా మీకిస్తాను పెట్టుకో అని చెప్పేసి అన్న వ్యక్తి అయితే ఎవరున్నారో వాళ్ళని కలుస్తారా?
ఖచ్చితంగా కలుస్తాం. వాళ్ళకి ఒక సన్మానం చేస్తాం, ఒక దండం నమస్కారం. నేనైతే నమస్కారమే పెడతా, అయ్యా మంచి పని చేశారు మీరు అని చెప్పి. ఓకేనా?
ఓకే.
ఓకే అండి, నమస్తే.
Thank you. విన్నారు కదా, లైవ్లో ఉన్న ప్రతి సోదరికి, ప్రతి అన్నలకి మానవత్వం మంటలో కలిసిపోతుందనే టైటిల్తోని ఇప్పుడు మీరు ఇంకా 379 మంది లైవ్లో ఉన్నారు. మన సామేల్ అన్న మాట్లాడటానికి ఈయనే మాటలు ఆయన గారు మాటలు వినాలని చెప్పేసి అని ఇంకా లైవ్లో ఉన్నారు. ఈ విషయం మీద స్పందించినందుకు NCP party Telangana రాష్ట్ర అధ్యక్షుడు మద్దిశెట్టి సామేల్ గారికి, అట్నే ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జి కూడా, అట్లనే ఆయన కూడా ఆయన పార్టీ ద్వారాన ఎస్టీ కమిషనర్కి, పోలీస్ డిపార్ట్మెంట్కి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి అందరికీ నోటీసులు పంపించి అసలు ఆడ ఏం జరిగి విచారణ మాకు కావాలి అని చెప్పేసి అని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అట్లనే ఎవరైతే రైతు పొలాలో బొంద పెట్టుకున్నానికి 6 అడుగులు గొయ్యి ఇస్తా అని చెప్పేసి అని ఏ రైతే అన్నారో ఆ రైతుకి సెల్యూట్ చేసి ఆయనకి దండం పెడతా అని చెప్పేసి కానీ అని చెప్పేసి సామి గారు మనకి చెప్తూ మరి మీరు విన్నారు. కాబట్టి ఇలాంటి సంఘటన ఇంకోసారి ఎక్కడ జరగకోకుండా ఉండాలంటే NCP party Telangana రాష్ట్ర అధ్యక్షులు సామేల్ గారు, ఎంతో మంది రాజకీయ నాయకులు స్పందించలేదు. ఈ తెలుగు రెండు రాష్ట్రాలలో అన్ని పార్టీలు ఉన్నాయి. ఆల్ పార్టీల నాయకులు కూడా ఇప్పటిదాకా కూడా ఏ మీడియా ముందుకు వచ్చి ఇది తప్పు అని చెప్పేసి అని ఒక్క రాష్ట్ర అధ్యక్షులే కానీ, జిల్లా అధ్యక్షులే కానీ, మండలానికి సంబంధించిన అధ్యక్షులే కానీ ఒక్కరు కూడా స్పందించలేదు. ప్రజలారా గమనించండి, ప్రజల కోసం, ప్రజల కోసం, ప్రజల మంచి బాగోస కోసం పోట్లాడే మన సామేల్ అన్న కోసం సపోర్ట్ చేయండి. ఏదన్నా సమస్య ఉంటే మనందరికి అందుబాటులో ఉంటాడని చెప్పేసి అని మా M Telugu news channel ద్వారా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అన్నగారు.
నమస్తే.